E twenty petrol తోటి వాహనాలు సరిగ్గా నడవట్లేదన్నట్టు, దీని మీద పెద్ద స్కామే జరుగుతున్నట్టు సో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. సో అసలు నిజంగా ఇందులో నిజ నిజాలు ఏంటి తెలుసుకుందాం ఒక్కసారి. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పారు. Hello sir.
Hello
Sir, ఏంటి సార్ ఈ ట్వంటీ సో పెట్రోల్ తోటి వాహనాలు నడవట్లేదా అని దీంట్లో స్కామ్ జరుగుతుందా?
అసలు ఏంటి ఈ ట్వంటీ అంటే ఏంటి, అది దీన్ని ఎందుకు ప్రవేశపెట్టారు, దీని వెనక ఏం జరుగుతుంది అనేది పెద్ద చర్చ జరుగుతుంది దీని మీద.
ఎస్.
ఇథనాల్, ఈ ట్వంటీ అంటే ఇథనాల్. ఇథనాల్ని పెట్రోల్లో కలుపుతున్నారు. ఫస్ట్ ఈ టెన్ అంటే ఈ టెన్ అంటే కొంత తగ్గించి క్వాంటిటీ తగ్గించి ఈ టెన్ అని చెప్పి కలిపేవారు ఇథనాల్ని. ఈ టెన్ కలిపి పెట్రోలు అందించేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఈ పెట్రోల్ ఈ టెన్గా ఈ టెన్ కలిపితే కనుక వెహికల్స్ కొంతవరకు సేఫ్గా ఉంటాయి, కొంతవరకు సేఫ్గా అవకాశం ఉంది.
ఓకే.
అలాగే మైలేజ్ కొంతవరకు ఇస్తాయి. ఇథనాల్ పర్సంటేజ్ని పెంచారు. ఇప్పుడు పెట్రోల్లో ఇథనాల్ పర్సంటేజ్ని పెంచారు పెంచారు ఇప్పుడు పెంచి దాన్ని ఈ ట్వంటీ చేశారు. ఈ ట్వంటీ అంటే మోతాదు పెంచారు, మోతాదు పెంచి పెట్రోల్లో కలుపుతున్నారు.
ఓకే.
దీని కారణం ఏమవుతుంది, వాహనాలు ఇమీడియట్గా దాని లైఫ్ టైం అనేది ఉంటుంది, ఆ లైఫ్ టైం పోతుంది వాహనాలకి ఇథనాల్ ఎక్కువగా కలపటం వల్ల.
ఓకే. ఇథనాల్ వల్ల. ఓకే.
ఇది ఇది యాక్చువల్గా మెకానికల్ ఇంజనీర్లు, తర్వాత ఈ మెకానిక్ మెకానిక్స్ ఉంటారు కదా కొంతమంది రిపేర్లు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు చెప్తున్నమాట. అలాగే కస్టమర్స్ నుంచి కూడా మీకు కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలకు కూడా ఇదే కంప్లైంట్స్ వస్తున్నాయి.
ఎస్.
ఇప్పుడు ఈ ట్వంటీ అంటే మోతాదు పెంచారు, ఇథనాల్ని కలిపేటువంటి పోర్షన్ ఏదైతే ఉందో దాన్ని పెంచారు. పెట్రోల్లో ఇథనాల్ ఎక్కువ కలుపుతున్నారు గతం కంటే ఇప్పుడు ఎక్కువ. ఇప్పుడు అంతకుముందు ఈ టెన్ అంటే టెన్ పర్సెంట్, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ కలుపుతున్నారు పెట్రోల్లో. అంటే ఒక లీటర్ పెట్రోల్ మనం కొంటే ట్వంటీ పర్సెంట్ ఇథనాల్లో ఉంటుంది దాంట్లో. సో ఇప్పుడు ఆ దాని కారణంగా వెహికల్స్ దెబ్బతింటున్నాయి, వెహికల్స్ లైఫ్ టైం పోతుంది ఒకటి, రెండు రిపేర్స్ వస్తున్నాయి, మూడు మైలేజ్ తగ్గుతుంది.
ఎస్.
కనీసం మూడు కిలోమీటర్ల మైలేజ్ తగ్గుతుంది.
ఓకే.
సపోజ్ ఒక లీటర్ పెట్రోల్ కొడిస్తే కారుకి గతంలో పదిహేను కిలోమీటర్లు వస్తే ఇప్పుడు పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. ఇది కంప్లైంట్స్, అఫీషియల్గా కంప్లైంట్స్ ఉన్నాయి.
సార్ అట్లా దీనికి అట్లా పెట్రోల్ కాస్ట్కి ఏమైనా సంబంధం ఉందంటారా?
పెట్రోల్ కాస్ట్ అలానే ఉంది, పెట్రోల్ కాస్ట్ అలానే ఉంది, కాకపోతే పెట్రోల్లో ఇథనాల్ కలుపుతున్నారు.
ఓకే.
టెన్ పర్సెంట్ కలిపేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ చేశారు. అందుకే ఈ ట్వంటీ అంటున్నారు. అంతకుముందు ఈ టెన్ అనేది కలిపేవాళ్ళు, ఇప్పుడు ఈ ట్వంటీ చేశారు. ఇప్పుడు అది మోతాదుకి మించింది. మోతాదుకి మించిన కారణంగా ఇప్పుడు మీకు ఈ పెట్రోల్ కొట్టించుకుంటే మీకు ఈ మధ్యకాలంలో వచ్చినాయి కదా B B S six
Okay.
B S six vehicles మాత్రమే సపోర్ట్ చేస్తుంది ఇది. బిఎస్ సిక్స్ కాకుండా కింద వెహికల్స్ ఉంటాయి కదా, బిఎస్ ఫోర్ అని ఇంకా ఉన్నాయి కదా, బిఎస్ ఫోర్ నామ్స్ ప్రకారం తయారు చేయనటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో అవైతే కంప్లీట్గా దెబ్బతింటాయి, మైలేజ్ కూడా రాదు, కంప్లీట్గా దెబ్బతింటాయి.
Yes.
బిఎస్ సిక్స్కి కొంత సపోర్ట్ చేయొచ్చు అంటున్నారు, బిఎస్ సిక్స్ వెహికల్స్ కొంత సపోర్ట్ చేయొచ్చు ఈ పెట్రోల్కి అని చెప్పి అంటున్నారు. పికప్ తగ్గిపోతుంది, పికప్ తగ్గుతుంది, తర్వాత మైలేజ్ రాదు, వాహనాల విడిభాగాలు దెబ్బతి వాహనాల భాగాలు దెబ్బతింటాయి, రిపేర్లు వస్తాయి. ఇది గగ్గోలు పెడుతున్నారు దేశవ్యాప్తంగా వాహన వినియోగదారులు. అయినప్పటికీ కూడా ఈ ట్వంటీ అంటే ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ని పెట్రోల్ కలపడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇది ఒక ఎపిసోడ్. అయితే ఎందుకు సిద్ధమైంది అనే దాని మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరాధీశారు, విపక్షాలు ఆరాధీశారు. ఆరాధీసి ఇప్పుడు ఏం జరుగుతుంది అసలు, ఇది ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అని అంటే, గడ్కరీ కేంద్ర మంత్రి గడ్కరీకి సంబంధించినటువంటి చక్కెర ఫ్యాక్టరీ ఒకటి ఉంది. ఆ చక్కెర ఫ్యాక్టరీ నుంచి విత్తనాలు వస్తుంది, ఆ విత్తనాలను తీసుకొచ్చి దీంట్లో కలుపుతున్నారు.
Okay.
దాంతో ఒక పెద్ద కుంభకోణం, వందల కోట్ల కుంభకోణానికి ఆయన పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు ఇప్పుడు ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నాయి. అసలు పెట్రోల్కి సంబంధించి మీరు ఇంతకుముందు లేనటువంటి కంపెనీలు నయా నగారా అని ఒకటి, ఎస్ఆర్ అని ఒకటి, ఇలాంటివి ఉన్నాయి. ఇవి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి సంబంధించినవి అవి అనేది కూడా ఒక ప్రచారం ఉంది.
ఓకే.
ఏది అవుట్లెట్లు అంటే ప్రైవేట్గా ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు ఎలా అమ్ముతున్నారు, వాళ్ళు కూడా అలా నమ్ముతున్నారు అనేది ఒకటి ఉంది.
ఓకే.
సరే, ఆ తర్వాత ఆ నయాగారా తీసేసినట్టున్నారు, మొత్తానికి అది ఆ వివాదం అంత పోయింది. ఇప్పుడు గడ్కరీ గారిది వచ్చింది. గడ్కరీ గారిది చక్కెర, ఈ మిథనాలు అనేది చక్కెర కంపెనీ, చక్కెర దీని నుంచి వస్తుంది, చక్కెర తయారు చేసిన కంపెనీ షుగర్ ఫ్యాక్టరీ నుంచి ఇథనాల్ వస్తుంది. ఈయన షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ షుగర్ ఫ్యాక్టరీల నుంచి వచ్చేటువంటి ఇథనాల్ని అమ్ముకోవడానికి ఈ విధంగా చేశారని చెప్పి ఆయన మీద కంప్లైంట్స్ వస్తున్నాయి.
ఓకే.
దానికి అదనంగా ఆయన ఏం చెప్తున్నాడు, దానికి రియాక్ట్ అయ్యారు ఆయన, గడ్కరీ గారు రియాక్ట్ అయ్యారు.
Okay.
React అయ్యి నాకు కుంభకోణానికి పాల్పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు నెలకి రెండు వందల కోట్ల రూపాయలు సంపాదించేటువంటి వనరులు ఉన్నాయి, టూ హండ్రెడ్ క్రోర్స్ నెలకి, టూ హండ్రెడ్ క్రోర్స్ నిజాయితీగా సంపాదించే సోర్స్ ఉన్నాయి నాకు అని చెప్తున్నాడు ఆయన.
నెలకి టూ హండ్రెడ్
ఏంటి ఆ సోర్స్ అంటే, ఒకటి షుగర్ ఫ్యాక్టరీ, రెండు పవర్ జనరేషన్ కంపెనీ ఒకటి ఉందని చెప్తున్నారు. సో వీటి కారణంగా నాకు ఇంకా కొన్ని కంపెనీలు ఉన్నాయి.
okay.
సో రెండు వందల కోట్ల రూపాయలు నెల నెల నాకు వచ్చే ఆదాయ వనరులు ఉన్నప్పుడు నేను ఎందుకు అవినీతికి పాల్పడతాను, నాకేం అవసరం అని చెప్పి ఆయన చెబుతున్నారు. అంటే ఒక కేంద్ర మంత్రికి రెండు వందల కోట్లు అఫీషియల్గా నిజాయితీగా నేను సంపాదిస్తున్నానని చెప్తున్నాడంటే ఇంకా మిగతా కేంద్ర మంత్రులు ఎంత సంపాదిస్తారు?
ఎస్.
అంటే ఏ ఎన్ని కోట్ల రూపాయలు, ఇదేమంటున్నాడు ఈయన, నా మేధస్సుతోటి నేను సంపాదిస్తున్నాను అంటున్నాడు. ఆ రెండు వందల కోట్లు తన మేధస్సుతోటి తను సంపాదిస్తున్నానని చెప్తున్నారు.
రెండు వందల కోట్లు.
రెండు వందల కోట్లు ఇది తన మేధస్సుకు సంబంధించినటువంటి ఇష్యూగా చెప్తున్నాడు ఆయన. కరెక్ట్గా ఇక్కడ నెట్జల్లు ఆయన వెంటబడ్డారు. ఇప్పుడు వెంటబడుతూ అసలు కేంద్ర మంత్రి కాకపోతే అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అని అని చెప్పి, యాక్చువల్గా ఉన్నటువంటి పొలిటీషియన్స్లో నిజాయితీ పరుడు, క్లీన్ చిట్ ఉన్నటువంటి పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే గడ్కరీ గారు.
ఎస్.
ఆయన గురించి చెప్తారు. నిలువెత్తు నిజాయితీకి నిదర్శనంగా గడ్కరీ పేరు గడ్కరీ గారి పేరు చెప్తారు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. ఆర్ఎస్ఎస్ ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే నీతి, నిజాయితీ, సనాతన ధర్మం, పాప పరమ పాప పుణ్యాలు, కర్మ సిద్ధాంతాలు ఇవన్నింటినీ నమ్మేటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. సో అలాంటి వాళ్ళు అవినీతి పాల్పడతారని ఎందుకు అనుకుంటాం?
ఎస్.
కానీ ఈయన అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి ఇప్పుడు కంప్లై ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారు విపక్షాలు. ఈ అవినీతి కా పాల్పడుతూ ఈ ట్వంటీని తీసుకురావడం వల్ల, తీసుకురావడానికి కారణమే ఆయన చక్క ఆయన షుగర్ ఫ్యాక్టరీలో ఇథనాల్ని అమ్ముకోవడానికి అని చెప్పి అంటున్నారు. సో ఇక్కడ రెండు పా రెండు భాగాలుగా తీసుకోవాలి దీన్ని. ఒకటి, ఈ ట్వంటీ కారణంగా వెహికల్స్ దెబ్బతింటుంది, వాటి లైఫ్ టైం పాడైపోతుంది. ఇది వినియోగదారులకి అంటే పబ్లిక్కి ఒక భారీ నష్టం.
ఎస్.
ఇది భారీ నష్టం.
అవును.
ఒక వెహికల్ని ఒక పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టుకొని దానికి ఈ ట్వంటీ పెట్రోల్ని కొట్టిస్తే దాని లైఫ్ వాళ్ళు పదిహేను సంవత్సరాలు చెప్తే అది కాస్త పది సంవత్సరాలు అవుతుంది.
ఎస్.
మరి ఐదు సంవత్సరాలు నష్టం అంటే ఒక ఇరవై లక్షలు పెట్టుకుని కారు కొంటే కనీసం ఐదు లక్షలు పోయినట్టేగా.
ఎస్ సార్, అవును.
ఈలోపు మళ్ళీ రిపేర్లు వస్తాయి కదా.
అవును.
తెలియనటువంటి నష్టం ఇది. పరోక్షంగా భారీ నష్టం భారతీయ భారత ప్రజలకి ఈ ట్వంటీ కారణంగా జరుగుతుంది. సో ఈ ట్వంటీ అవసరమే లేదు. ఈ ట్వంటీ వాళ్ళు ఏం చెప్తున్నారు, అవసరం ఎందుకు ఈ ట్వంటీని మేము ప్రవేశపెట్టాము లేదా ఈ టెన్ని ఎందుకు ప్రవేశపెట్టాము అంటే
అసలు వాటి వల్ల ఎలాంటి యూస్ ఉంటుంది సార్? మా
వాళ్ళు చెప్పేది ఒకటే కారణం ఏంటి, కాలుష్యం రాదు, కార్బన్ డైఆక్సైడ్ రాదు బయటికి, అందుకే మేము ఇథనాల్ కలుపుతున్నాం అని చెప్తున్నారు. కాలుష్యం వెదజల్లకుండా ఉండటానికి మేము ఈ నిర్ణయం తీసుకున్నాము అని చెప్తున్నారు. ఇప్పుడు మామూలుగా కాలుష్యం బాధ అయితే ఉంది, ఢిల్లీలో ఉంది, హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది, అన్ని చోట్ల అన్ని మెగా సిటీస్లో ఉన్నాయి. కాస్మోపాలిటన్ సిటీస్లో అయితే మరి విపరీతంగా ఉంది. ఆ పొల్యూషన్ తగ్గించడానికి మేము ఇథనాల్ కలుపుతున్నాం అంటున్నారు. ఇప్పుడు ఈ ట్వంటీ ఈ టెన్ కంటే ఈ ట్వంటీ కలిపితే అసలు ఇంకా పొల్యూషన్స్ ఉండవు, అందుకని మేము ఈ ట్వంటీని కలుపుతున్నాం అంటున్నారు. ఈ ట్వంటీని కలిపితే అసలు వెహికల్స్కి ఇబ్బంది కదా. మా పోనీ ఆ మేరకు ఉన్న వెహికల్స్ని ఏమన్నా మీరు తక్కువ రేటుకి ఇస్తున్నారా?
అవును.
అది ఇవ్వట్లేదు కదా.
జిఎస్టీ తోటి ల్యాక్స్ ల్యాక్స్.
ఆ లైఫ్ టైం తగ్గిపోతున్నప్పుడు భారీ నష్టం కదా.
ప్లస్ రిపేర్లు వస్తాయి కదా, మైలేజ్ రాదు కదా. ఫస్ట్ పోనీ పెట్రోల్ డీజిల్ ఏమైనా జిఎస్టీ పరిధిలోకి తీసుకొస్తున్నారా? అది లేదు కదా.
ఎస్.
జిఎస్టీ పరిధిలో నుంచి దాన్ని వాటిని తప్పించేసి భారీ ఎక్కువ రేటుకి అమ్ముకుంటున్నారు కదా. అంతర్జాతీయ మార్కెట్లో మాకు తక్కువ వస్తుందని చెప్తున్నారు ఇదే గవర్నమెంట్.
అవును.
పెట్రోల్ డీజిల్ ముడి ముడి చమురు తక్కువ వస్తుంది కదా, రష్యా నుంచి కొనుగోలు చేస్తున్నారు కదా, అదే కదా అమెరికాతోటి వివాదం. మరి అంత తక్కువగా వస్తున్నప్పుడు ఆ తక్కువ రేటుకు వచ్చినటువంటి పెట్రోల్ డీజిల్ని అంతే తక్కువ రేటుకి మనకి అందించాలి కదా, కస్టమర్స్కి, ఇక్కడ ప్రజలకు అందించాలి కదా.
Yes.
కానీ జిఎస్టీ పరిధిలోకి దీన్ని తీసుకొస్తే నీకు పెట్రోల్ డీజిల్ కాస్ట్ సగానికి సగం తగ్గిపోతుంది. లీటరు యాభై రూపాయలకి అందించవచ్చు వాస్తవంగా అయితే. ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో అందేటువంటి ముడి చమురు ధరతో పోల్చుకుంటే లీటర్ యాభై రూపాయలకి అందజేయచ్చు. అన్ని ట్యాక్స్లు వేసుకున్నా లీటర్ యాభై రూపాయలకు అందజేయచ్చు. కానీ జిఎస్టీ పరిధిలోకి తీసుకురావట్లేదు. అన్ని వస్తువులు తీసుకొచ్చారు కదా జిఎస్టీ పరిధిలోకి, మరి దీన్ని ఎందుకు తీసుకురావట్లేదు?
Yes sir.
తీసుకురావట్లా,
day by day పెరిగిపోతుంది కూడా సార్.
పెరుగుతుంది.
సార్ గతంలో ధర్నాలు చేసేవాళ్ళు సార్ ఒక ఫైవ్ రూపీస్ పెరిగిందంటేనే. సో ఇప్పుడు అసలు వాటన్నిటికీ కరువే.
ఇప్పుడు అసలు ధర్నాలు చేసే వాళ్ళు లేరు కదా.
అవును. పెట్రోల్ ఒక త్రీ రూపీస్ పెరిగిందన్నా కానీ చేసేవాళ్ళు.
ఇప్పుడు యూత్ ఇప్పుడు యూత్ ఏం పట్టించుకోవట్లేదు. అందువల్ల ప్రభుత్వాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతుంది. లేదంటే ఈ ట్వంటీ ఎలా కలుపుతారు? ఎవరు కలపమన్నారు? ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు దాన్ని శాస్త్రీయబద్ధంగా చూడాలి. మైలేజ్ తగ్గుతూ, రిపేర్లు వస్తూ, లైఫ్ టైం తగ్గుతూ వెహికల్స్ ఎన్ని నష్టాలు ఉన్నాయి దీని కారణంగా.
ఎస్.
దానికి ఇన్ని నష్టాలు ఉన్నప్పటికి కూడా ఈ ట్వంటీ కలపడానికి కారణం ఏంటంటే ఆయన షుగర్ ఫ్యాక్టరీలో ఉన్న ఇథనాల్ అమ్ముకోవడానికి అని చెప్పి ఇప్పుడు విపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి, వినియోగదారులు గగ్గోలు పెడుతున్నారు, వాళ్ళకు జరిగేటువంటి నష్టం. ఇది పెద్ద దుమారం రేపుతుంది భారతదేశం మొత్తం కూడా. సో కనీసం ఇప్పటికైనా దాన్ని ఆపటం ఏదో చెయ్యాలి.
Yes.
లేదంటే ఆయన ఇప్పటివరకు క్లీన్ చిట్ తోటి ఉన్నటువంటి గడ్కరీ గారి మీద ఒక బ్లాక్ స్పాట్ అనేది మిగిలిపోయే ప్రమాదం ఉంది.
Okay. Okay sir, thank you.
Thank you.